చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా రజక సంఘ పెద్దలకు, సోదర సోదరిమణులకు, యువకులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాడు నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా భూస్వాములు, పెత్తందారులు, దొరలు బడుగు బలైన వర్గాలకు అణగదొక్కి బానిసలుగా చూస్తున్న రోజుల్లో ఆమె భూస్వాములకు ఎదురొడ్డి దున్నేవాడిదే భూమి, పండించిన పంట దొరల పాలు కాకుండా ఎదుర్కొని భూ పోరాటానికి నాంది పలికిన వీర వనిత రాణి రుద్రమాదేవి స్ఫూర్తిగా తీసుకొని నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన వీర వనిత మహిళా లోకాన్ని అందరికీ కూడా ఆదర్శం. ఏదైతే మహిళలు వంటిల్లుకే పరిమితమైతున్న రోజుల్లో ఆమె పోరాటము, చాకలి ఐలమ్మ పోరాటం కానీ, రాణి రుద్రమ్మ దేవి, ఝాన్సీ లక్ష్మీబాయి, మహిళా లోకమంతా కూడా వారిని ఆదర్శంగా తీసుకొని దేశ ప్రగతిలో, దేశ అభివృద్ధిలో పాల్గొనాలని కోరుకుంటూ, చాకలి ఐలమ్మ పోరాటము మరియు మహిళా లోకము వంటిల్లుకే కుందేలుగా ఉండే ఈ సమాజంలో భారతీయ జనతా పార్టీ మహిళా లోకానికి రిజర్వేషన్ కల్పించడం అనేది నిజంగా వారికి ఒక గిఫ్ట్. మరి ఒక్కసారి చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఇందూరు నగర ప్రజలకు మరియు రజక సంఘ సభ్యులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ భారత్ మాతాకీ జై.